మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన పెంచడానికి, మాదక ద్రవ్య రహిత జీవన శైలి ప్రోత్సహించడానికి నాషా ముక్త్ భారత్ అభియాన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృత స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ తెలిపారు. ఆదివారం నాషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా నిషేధిత మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కోసం నిర్వహించిన మినీ మారథాన్ను జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 1 నుంచి 26వ తేదీ వరకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై వివిధ రకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. నిషేధిత మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టేందుకు అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. వ్యసనాల బారిన పడిన వారికి డీ అడిక్షన్ సెంటర్లో చికిత్స అందిస్తున్నామని చెప్పారు.
ఈరోజు నషాముక్త్ భారత్లో భాగంగా ఇక్కడ కలెక్టరేట్ నుంచి మార్కెట్ సెంటర్ వరకు ఒక ర్యాలీని తీసుకుని వెళ్ళింది. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూన్ 1 నుంచి 26 వరకు ఈ నషాముక్త్ భారత్ అభియాన్ ద్వారా డ్రగ్ అబ్యూస్ యొక్క ని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ యూత్లో, పబ్లిక్లో అందరిలో కూడా అవగాహన కల్పించాలనేది మన ముఖ్య ఉద్దేశం.
Good morning. So మనకి జూన్ 26 అనేది International Day Against Drug Abuse, Illicit Trafficking అనేది ప్రతి సంవత్సరం కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. దాంట్లో మన సెంట్రల్ గవర్నమెంట్ ఆగస్ట్ 15, 2020 నుంచి కూడా ఈ నవముక్త్ భారత్ అభియాన్ అనే ఒక ప్రోగ్రామ్ని, నషముక్త్ భారత్ అభియాన్ అనే ఒక ప్రోగ్రామ్ని చేస్తున్నారు. సో దీని మెయిన్ పర్పస్ ఏంటంటే యంగ్స్టర్స్కి ఈ డ్రగ్ యూజ్ చేయడం వల్ల వస్తున్న బాధని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు చెడు మార్గం నుంచి మంచి మార్గంలో పెట్టాలన్న ఉద్దేశంతో పాటు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇది ఒక కమిటీ ఫామ్ చేస్తూ ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా కలెక్టర్ చైర్మన్గా, తర్వాత ఒక 7-8 మెంబర్స్ కలిపి ఒక కమిటీతో పాటు జూన్ 1 నుంచి జూన్ 26 వరకు కూడా వేరియస్ ప్రోగ్రామ్స్ని ఆర్గనైజ్ చేస్తూ ఈ డ్రగ్ అవేర్నెస్ సంబంధించిన ఇష్యూస్ని పబ్లిక్కి చెప్పాలన్న ఉద్దేశంతో పాటు ఈరోజు ఈ ర్యాలీని మొదలుపెట్టడం అనేది జరిగింది.